Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో చేపల పులుసు పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా easy method and perfect traditional method కూడా. ఏ చేపతో అయినా సరే ఈ మెథడ్లో కనుక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అది ఈ వీడియో చూసిన తర్వాత. సో లేట్ చేయకుండా చేపల పులుసుని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా చేపల పులుసుకి రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలని ఇలా పొయ్యి మీద కాల్చుకోవాలి. అదేవిధంగా కొద్దిగా మెంతులు, జీలకర్రని ఆయిల్ లేకుండా గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు వేయించుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మీ పులుపును బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. అదేవిధంగా పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. అదేవిధంగా ముందుగా మనము నిప్పుల మీద కాల్చుకున్న ఉల్లిపాయని మిక్సీ జార్లో వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన వెడల్పటి బాండి పెట్టుకోవాలి. అప్పుడే మనకు చేపలు ముళ్ళు బయటికి రాకుండా ఏ ముక్క కా ముక్క చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనము వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కాల్చి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టును కూడా వేసి కొద్దిగా గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఓ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది ఆయిల్ ఎక్కువ వేస్తేనే. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఇందులోకి one and half tablespoon పసుపు వేసుకొని, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్ పేస్ట్ నుంచి ఆయిల్ ఇలా బయటికి వస్తుంది. అప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ముందుగా మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలని వేసుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకోవాలి. చేప ముక్కలు నీ నీచు వాసన పోవాలంటే ముందుగా సాల్ట్, కొద్దిగా లెమన్ జ్యూస్ వేసి కడిగి పెట్టి పక్కన పెట్టుకున్న ముక్కలని కర్రీలో వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాతనే ఇలా గంటెతో కలుపుకోవాలి. తర్వాత కనుక గంటె పెడితే ముక్కలంతా చిదిమిపోయి ముళ్ళు మాత్రమే కనిపిస్తాయి మనకు. తర్వాత కారము, ఉప్పు, ఉల్లిగడ్డ పేస్ట్ అంతా ముక్కకి బాగా పట్టేటట్టుగా ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చేప ముక్కల్లోకి ముందుగా నానబెట్టిన చింతపులుసుని వేసుకొని పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఉడికేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే కర్రీ ఇలా చిక్కబడుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు కర్రీ రెడీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో సరికొత్త వంటతో మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Bye friends.